హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికి నమస్తే. ఈరోజు మనము చెరువుగట్టులోని శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయం దర్శించుకొని తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే ఈ యొక్క టెంపుల్కి అయితే రావడం జరిగింది. టెంపుల్కి పైనుంచి కిందికి రాగానే మనకి ఇక్కడ కింద ఉంటుందన్నమాట అమ్మవారి టెంపుల్. సో ఇక్కడ వచ్చేసి మనము దర్శనం అయితే చేసుకుంటాం. సో ఇప్పుడైతే మనము దర్శనం లైన్కి అయితే వెళ్దాము. మీరు చూస్తున్నారు కదా, దర్శనానికి అయితే ఇలా లైన్ అయితే ఉంది. డైరెక్ట్ వెళ్తే వాళ్ళు డైరెక్ట్ వెళ్ళొచ్చు మన నుంచి. సో మనమైతే ఈ యొక్క లైన్ నుంచి అయితే వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఆలయం వచ్చేసి చెరువుగట్టు సమీపంలో ఈ యొక్క ఆలయం ఉంది. మీరు చూస్తున్నట్టయితే ఈ ఆలయాన్ని కూడా సేమ్ 108 శివలింగాలలో పరశురామునికి సంబంధించినట్టు చరిత్ర ఎలా ఉందో ఈ ఆలయానికి కూడా సేమ్ అదే చరిత్ర ఉందన్నమాట. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ లోపల రాగానే స్థల పురాణం యొక్క చరిత్ర అయితే ఇక్కడ రాసింది. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే అంత ఓపిక నాకు లేదు కాబట్టి, అంత పెద్ద మ్యాటర్ చదవలేక అది కొంచెం డిఫరెంట్గా ఉంది మ్యాటర్ కాబట్టి నేను చేయలేను. కాబట్టి మీరు సో మనం ఈ ఆలయాన్ని చూసుకున్నట్టయితే లోపల చాలా అద్భుతంగా విశాలంగా ఉంది. సో జనాలు అయితే ఎక్కువ లేరు, ఆ సమయంలో రావడం అయితే మంచిగా అనిపించింది అనమాట. సో ఇక్కడ చూస్తున్నట్టే మన ఆలయం చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారి అవతారాలు అయితే ఇక్కడ మనకు ఈ యొక్క గోడల పైన చూపించడం జరుగుతుంది. మనమైతే ఆలయం లోపలికి అయితే రావడం జరిగిందనమాట. మరి ఇందులో మీకు గర్భగుడి చూపిస్తానా లేదా అనేది సస్పెన్స్, చూపిస్తేనేమో ఓకే, లేదంటేనేమో లేదనమాట. కాబట్టి మీరు వచ్చేసి ఈ యొక్క ఆలయంలో గోపురాన్ని మరియు ఆలయం ఎంత నీట్గా ఉందనేది చూసుకోవచ్చు. లోపలైతే అమ్మవారు అయితే మంచిగా ఉన్నారనమాట. పైన మహాదేవుడు, కింద parvatimata ఈ యొక్క ఆలయంలో నివాసం అయితే ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ గోమాత కనిపిస్తుంది కదా, ఆ గోమాతని చూడండి. గోమాతకి కూడా పట్టుకొని ఇక్కడ ప్రదక్షిణ అయితే చేస్తున్నారనమాట. ఇలా చేయడం వల్ల కూడా మనకి చాలా శుభ ఫలితాలు అందుతాయనేసి మనం ఇక్కడైతే తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీరు చూస్తున్న ఈ ఆలయము కొండ కింద పైన స్వామివారి, కింద అమ్మవారు అయితే ఉండడం జరుగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, గోమాత అని ఇక్కడ ఆలయం చుట్టూ పట్టుకొని తిరుగుతున్నారు. సో ఇలా ఎందుకు తిరుగుతున్నారు అనేది చాలామందికి తెలుస్తుంటుంది. తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేసి మాకు తెలియజేయండి, మేము కూడా తెలుసుకుంటాము. అయితే నేను ఈ యొక్క ఆలయానికి అయితే చాలాసార్లు రావడం జరిగింది. అంటే చెరువు గట్టుకైతే చాలాసార్లు రావడం జరిగింది. కానీ అమ్మవారి ఆలయానికి మాత్రం ఇప్పటివరకు నా జీవితంలో కూడా ఒక్కసారి రాలేదు. మొదటిసారిగా అమ్మ ఆజ్ఞతోటే మనము ఇక్కడికి రావడం జరిగిందనమాట. సో మనకి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టుగా మనకి ఇప్పుడు తెలిసిందనమాట. కాబట్టి అమ్మ లేనిది ఏది లేదు, ఈ ప్రపంచమే లేదనమాట నా దృష్టిలో. మరి మీరు యొక్క ఆలయాన్ని ఖచ్చితంగా దర్శించండి. పైన చెరువుగట్టు తర్వాత చెరువుగట్టు మహాదేవుని ఆలయం జడల రామలింగేశ్వర స్వామిని దర్శించిన తర్వాత మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకోండి. ఇక్కడైతే ఎంత అద్భుతంగా ఉందంటే ఆలయము ప్రశాంతంగా, ఎందుకంటే అమ్మ ఒడిలో ఉన్నట్టే ఉంటుందన్నమాట ప్రశాంతంగా. కాకపోతే మీరు వచ్చి ఇక్కడ చూస్తే తప్ప తెలియదు ఎంత అద్భుతంగా ఉందో మనము తెలుసుకుందాము. మరియు ఈ యొక్క గోమాతను చూస్తున్నట్టయితే మీరు ఇక్కడ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ అయితే చేయించడం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడే దర్శనం అయితే అయిపోయిందనమాట. దర్శనం అయిపోయింది. సో గర్భగుడి అయితే వీడియో నేను తీయలేదను, ఎందుకంటే నాకు తీయాలనిపించలేదు. సో టెంపుల్కి రావాలంటే ఖచ్చితంగా గర్భగుడి వీడియో తీయాల్సిన అవసరం లేదు కాబట్టి నా ఒపీనియన్ ఏంటంటే టెంపుల్స్లో గర్భగుడి వీడియో తీయకపోతేనే బాగుంటుంది అనేసి నా ఒపీనియన్. సో టెంపుల్ మొత్తం చూపించాను, గర్భగుడి వీడియో చేయలేదు. ఖచ్చితంగా వచ్చి విజిట్ చేస్తేనే మనకు అర్థమవుతుంది అనమాట. అందుకే మనము వీడియోలో పెట్టకుండా అనేసి నేను ఒక నాకు కాబట్టి ప్రతి ఒక్కరూ యొక్క పైన చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించిన తర్వాత parvatimata ఆలయాన్ని ఇక్కడ దర్శించుకోవచ్చు. మీరు చూస్తున్నట్టయితే ఈ యొక్క ఆలయము ఎంత అద్భుతంగా ఉంటుందనేది స్వయంగా చూస్తే తప్ప మనకి మనసుకైతే ప్రశాంతంగా కనిపిస్తుంది. సో మనము ఇంతటితో వీడియోని సమాప్తం చేస్తూ మరొక వీడియోతో మేము ముందు ఉంటామని మేము చెప్తున్నాము. మరియు ఈ యొక్క వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేస్తే నాకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే మీరు తెలియజేయడం వల్లనే ఏదైనా చేయొచ్చు. కాబట్టి మనము ముగిస్తున్నాము. దర్శనం అయితే అయిపోయింది, బయటకైతే వచ్చిన. సో మనము ఇంతటితో వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.